అన్నా నమస్తే అన్నా, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు రాజులపాటి రాంబాబు.
ఏం పని చేస్తారు?
నాకు కేబుల్ ఉంది.
కేబుల్ పని.
కేబుల్
ఎలా ఉంది ఆదాయం? పర్లేదా?
ప్రస్తుతానికి పర్లేదు.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది కదా, ఎలా అనిపించింది కూటమి ప్రభుత్వ పరిపాలన?
అవునండి. వైసీపీ గవర్నమెంట్ మీద కూటమి పరిపాలన చాలా బాగుంది ప్రస్తుతానికి. అది నేను చెప్పే మాట కూడా కాదు, జనాలందరూ అనుకుంటున్న మాట అది. ఇచ్చిన పథకాలు ఫస్ట్లో ఇవ్వలేదు ఇవ్వలేదని చెప్పి ఫస్ట్ 6 నెలలు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంచెం గొడవ గొడవ చేశారు జనాలు. ఇప్పుడు ఇష్టం మొదలుపెట్టిన కాడి నుంచి చెప్పిన రీజన్లో మన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు ఏంటి, ఇంటింటికి తిరగడం వల్ల మొన్న యువగళం చేసిన తర్వాత ఉన్న రెస్పాన్స్ ఎలా ఉందో ఇప్పుడు కూడా ప్రస్తుతానికి అలాగే ఉంది.
ఇప్పుడు చూసుకుంటే అన్న, కూటమి ప్రభుత్వం సుపరిపాలన పేరుతో ఇంటింటికి తిరుగుతున్నారు అంటున్నారు ప్రజల వద్దకి. నిజంగా ఎమ్మెల్యే కానీ కార్యకర్తలే కానీ నిజంగా ఇంటికి కానీ ప్రజల వద్దకు కానీ వస్తున్నారా?
ఎమ్మెల్యే గారు డోర్ టు డోర్ వరకు సుపరిపాలన వరకు ఇంతవరకు మా ఊరైతే రాలేదు. తిరుగుతున్న ఊర్లో అయితే తిరుగుతున్నారు. మా ఊరు వచ్చేపాటికి 25వ తారీఖున ఉంది, అప్పనీడు వచ్చేపాటికి 23వ తారీఖున ఉంది.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
కార్యకర్తలను బూత్ ఏజెంట్లు ప్రతి డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఒక్కళ్ళను కూడా పలకరించి వాళ్ళకున్న సమస్యలు ఎంటర్ చేయడం జరుగుతుంది.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు,
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఆయన పరిపాలన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినంత అవసరం లేదు.
నిజంగా ప్రజలకు ఏదైనా కష్టం వస్తే ఆయన ఆదుకుంటున్నారా?
ఎప్పుడూ ముందుంటారు. ఉన్న 175 నియోజకవర్గాల్లో ఫస్ట్ ఆయనే ఉంటారు.
ఇప్పుడు చూసుకుంటా అన్న, కూటమి ప్రభుత్వం సూపర్ 6 పేరుతో 6 పథకాలు అమలు చేస్తున్నారు. ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు. ఎలా అనిపించింది అసలు ప్రజలకి?
అంతకుముందు చెప్పింది నేను అదే, ఫస్ట్ 6 నెలల్లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ పథకం ఇవ్వలేదని చెప్పి జనాల్లో అయితే అసంతృప్తి ఉన్న మాట అయితే వాస్తవం. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చడం కానీ, గ్యాస్ బండ్ డబ్బులు పడటం గురించి కానీ, ఈ 2-3 పథకాలు వచ్చిన తర్వాత నుంచి జనాల్లో ఉన్నది మార్పు అనేది క్లియర్గా కనపడుతుంది.
తల్లికి వందనం నిజంగా ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నారా?
పడింది అమౌంట్.
ఉచిత గ్యాస్ బండ?
వేరే వాళ్ళ సంగతి మనకెందుకు కానీ మేము ఇప్పుడు డోర్ టు డోర్ వర్క్ చేస్తున్నాం కదా. నేను ఆల్రెడీ 204 బూత్ ఏజెంట్ని. మేము డోర్ టు డోర్ వర్క్ ప్రతి ఇంటికి జరుగుతుంది. ఎక్కడన్నా ఒకరికే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిన వాళ్ళకి, ఏదన్నా రీజన్ చూపించి ఉన్న వాళ్ళకి, IT returns కడుతున్న వాళ్ళకి తప్పితే మిగతా వాళ్ళందరికీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పడింది.
ఇప్పుడు చూసుకుంటే అన్న, పెన్షన్ల పెంపు. ఇప్పుడు చూసుకుంటే గత ప్రభుత్వంలో 3,000 రూపాయల పెన్షన్ను 4 విడతలు పెంచిచ్చారు. కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే 4,000 రూపాయలు అందించడం జరుగుతుంది. అసలు ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు పెన్షన్ పెంపుకి?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. వికలాంగుల పెన్షన్ 6,000 ఇస్తున్నా కూడా దానికి కూడా చాలా ఆనందంగా ఉంది ప్రజల్లో. స్పందన అయితే ఫస్ట్ కన్నా ఇప్పుడు ఇంకా బాగుంది.
ఇప్పుడు చూసుకుంటే అన్న, త్వరలో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు పెడతా అంటున్నారు. నిజంగా ఆ పథకం పెడితే బాగుంటుందా, లేదా దాని బదులు ప్రజలకు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
ప్రజల యొక్క ఒపీనియన్ అయితే నేను చెప్పలేను. నా యొక్క ఒపీనియన్ అయితే అసలు ఉచిత పథకాలు అనేది చాలా వరకు ఇది అనేది కరెక్ట్ కాదు. జనాలకు ఉపయోగపడేది ఉచిత విద్యను, ఆరోగ్యం, ఈ రెండింటి గురించి అనేది ప్రజలకు అనేది చూసి మిగతా ఉచిత పథకాలు అనేవి మనం చెబితే అర్థం కాదు కాబట్టి పైన ఉన్న నాయకులే జనాలకు ఒక అవగాహన కల్పించి ఉచితం అనేది ఎక్కువ తగ్గించేసి ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం అనే దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు చూసుకుంటే అన్న, గతంలో విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి?
గతంలో విద్యా సంస్థల కన్నా ఇప్పుడున్న విద్యా సంస్థలు బాగా పనిచేస్తున్నాయి. వర్క్ అనేది బాగా జరుగుతుంది,
నిజంగా ప్రభుత్వ పాఠశాలలో సన్నబియ్యం పెడుతున్నాం అంటున్నారు, నిజంగా పెడుతున్నారా?
పెడుతున్నారండి.
ఇప్పుడు చూసుకుంటా అన్న, పుస్తకాల నాణ్యత కానీ యూనిఫామ్ నాణ్యత కానీ ఎలా ఉంది అసలు ప్రభుత్వ పాఠశాలలో?
యూనిఫామ్ అయితే మొన్నటి మీద ఇప్పుడే బాగుంది. గత గవర్నమెంట్ కన్నా ఈ గవర్నమెంట్లోనే బాగుందని చెప్పి వాళ్ళే అడుగుతున్నారు. కావాల్సి వస్తే పక్కనున్న పిల్లలు ఇవ్వండి, ఆవిడ స్కూల్లోనే చదువుతుంది, కావాల్సి వస్తే ఆవిడ ఒపీనియన్ కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు చూసుకుంటే అన్న, 2029లో నేనే సీఎం, 2029లో నేనే సీఎం అని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, రపా రపా నరుగుతా గంగమ్మ జాతరలని. నిజంగా 2029లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందా?
రపా రపా డైలాగులను వచ్చిన వాళ్ళందరినీ, చనిపోయిన వాళ్ళందరినీ ఆయన పలకరించి పరామర్శించడానికి వెళ్ళిన వాళ్ళందరికీ దానిలో క్లారిటీ లేకుండా ఆయన ఏం చేస్తున్నాడు ఆయనకే తెలియనప్పుడు రపరప నరుకుళ్ళు పెడతాను, డ్రగ్స్ తీసుకుని చనిపోయిన వాళ్ళకి, బెట్టింగ్లు చనిపోయిన వాళ్ళని పలకరించుకుంటా వెళ్తే ఆయన 2029లో కాదు కదా, ఆయన బతుకున్న కాలంలో ఎప్పుడూ కూడా సీఎం అవ్వలేదు. ఆయన గవర్నమెంట్ వస్తే నేను ఏం చేస్తాను, లేదంటే జనానికి ఏం చెప్తాను, ఏం చెప్తాను అనే క్లారిటీ అనేది ఇస్తే ఏమన్నా మార్పు అనేది కనబడుతుంది. కానీ ఇదే కోవలో కనుక ఇదే బిహేవియర్ చేసుకుంటూ వెళ్తే జగన్ గారు బతుకున్నంత కాలంలో ఎప్పుడు సీఎం అవ్వలేదు. అది నా ఉద్దేశం.
జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన ప్రతి చోట శవం దొరుకుతుంది, ఏమంటారు మీరు దానికి?
జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన ప్రతి చోట శవం దొరుకుతుంది కదా, శవం ఉన్న చోటకే ఆయన వెళ్తున్నారు. దొరికిన శవాన్ని ఇన్క్లూడ్ చేసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇష్యూలో అంతమంది వచ్చినప్పుడు ఏదో ఒకటి ఇన్సిడెంట్ అనేది జరగకుండా మనదో ఆ జరిగిన ఇన్సిడెంట్లో ఆయన ఫేవర్గా ఉన్న వాటిని చూసుకుని మళ్ళీ అక్కడ పలకరింపులకు వెళ్తున్నారు తప్పితే ఆయన కావాలని చెప్పి చేసేది ఏమీ లేదు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2029లో ముఖ్యమంత్రి అవుతా, ఈసారి ఏ ఒక్కరిని విడిచిపెట్టను, ఒక్కొక్కడికి సినిమా చూపిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు మిగతా వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే 2029లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, గంగమ్మ జాతరలో పొట్టేలు తల నరికినట్టు ఒక్కొక్కడికి తల నరికేస్తామంటూ వీళ్ళు పోస్టులు పెట్టి వాళ్ళు హడావుడిగా మాట్లాడడం వీళ్ళ నైజం అయిపోయింది. అంటే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టి చేసేటువంటి పని ఏంటి? బెదిరింపు చర్యలు పాల్పడడం, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను వీళ్ళని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, ఈ కార్యకర్తలు ఏంటో మా వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని చెప్పి వీళ్ళేంటో విస్తృత స్థాయిలో పెచ్చిరిల్లిపోవడం. సో చివరాఖరికి ఏమవుతా ఉంది, జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతా ఉన్నాడు. ఆ జగన్మోహన్ రెడ్డి మాటలు పట్టుకుని ఈ కార్యకర్తలు హడావుడి చేసేపాటికి ఈ రోజున పోలీసులు వాళ్ళని పట్టుకొని తాట తీస్తూ ఉన్నారు. సో ఇక్కడ వాస్తవాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు ఉన్నారు కాదంట్లా, కానీ అభిమానం అనేది ఎంతవరకు ఉండాలో ఏం చేయాలో అంతవరకు ఆలోచించి తప్ప బురద జల్లే వ్యాఖ్యలు చేయడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. ఈరోజు నష్టపోయేది మీరే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన దగ్గర నుంచి దాని మాటలు మీరు తీసుకొని ఆ మాటలు మీరు ఇష్టానుసారంగా మీరు మీకు నచ్చిన కోణంలో రాసేసి మా వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు? మీ అంతటి మీరే కదా మాట్లాడేది. ఈరోజు చాలామంది తెలుసుకోవాల్సింది ఇదే. ఎవరెవరో నాయకులు 100 మాట్లాడతారు, ఆ మాటలు మీరు కాపీ కొట్టేసి మా నాయకుడు చెప్పాడు కాపాడతాడు ఎరగదీస్తానని చెప్పి మీరు కనుక ఎరగదీసే ప్రయత్నాలు కనుక మీరు చేస్తే పోలీసులు తాట తీస్తారు. ఎందుకంటే శాంతి భద్రతకు భంగం కలిగిస్తే రాజకీయ నాయకుడైనా సరే సామాన్యుడైనా ఎవరైనా ఒకటే. ఈరోజు నిన్నగాక మొన్న పేరు నాని పరిస్థితి ఏమైంది? చీకట్లో రప్ప రప్ప చేసేయండి అన్నాడు. ఈ రోజు పరిస్థితి ఏమైంది? జైలు పాలు అవ్వలేదా? ఎంక్వైరీకి వెళ్ళలేదా? సో ఎవరికైనా సరే ఖచ్చితంగా టైం వస్తుంది, ఆ టైం ప్రకారం ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. దయచేసి మీరు రాజకీయాల గురించి మాట్లాడండి, తప్పులేదు. రాజకీయ ముసుగులో వ్యక్తిగత విషయాల గురించి వ్యక్తిగత దోషణలు చేసుకుంటూ వాళ్ళని ఎలాగంటూ వీళ్ళు ఎలాగంటూ ఇలాంటివి కరెక్ట్ కాదు. సబ్జెక్ట్ మీద మాట్లాడండి. తప్పు జరిగితే తప్పు జరిగిన దాని మీద మాట్లాడండి. చంద్రబాబు నాయుడు పథకాలు ఇవ్వలేదని చెప్పి అంటే దాని గురించి మాట్లాడండి. చంద్రబాబు నాయుడు పథకాలు ఎగ్గొట్టాడంటే దాని గురించి మాట్లాడండి. అంతే తప్ప సగం సగం తెలుసుకొని విషయాలు తెలుసుకోకుండా భజన కార్యక్రమాలు చేసుకుంటే కనుక ఖచ్చితంగా దీనికి ఎవరైనా సరే పర్యవసానం అనుభవించాల్సిందే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నియత కాబట్టి గతంలో 5 సంవత్సరాల్లో ఇలా ఎవరైనా మైకుల ముందు మాట్లాడుతూ విస్తృత స్థాయిలో బురద జల్లే వ్యాఖ్యలు ఎవరైతే చేస్తారో వాళ్ళని పట్టుకుని విస్తృత తాట తీసి ఇచ్చే వదిలేసేవాడు. ఈ రోజున మీ పరిస్థితి కూడా అలా తెచ్చుకోకండి. కూటమి ప్రభుత్వం ఈరోజు తప్పు చేసిన వాడిని చట్టపరంగా శిక్షిస్తుంది. ఎవరిని వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్ట్ చేయట్లా. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే వాంటెడ్గా టార్గెట్ చేస్తున్నారు, వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్టులు చేస్తున్నారు, కావాలని చెప్పి ఇరికిస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఎవరిని ఇరికించాల్సిన పని లేదు. కూటమి ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతూ ఉంది. ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే తప్పు చేసిన వాడు చట్టం ముందు అందరూ సమానం, ఎప్పటికైనా సరే శిక్ష అనిపించాల్సింది. తప్పు చేసిన వాడిని ఏ ఒక్కరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. దయచేసి ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకుని తప్ప బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం మానేసి మీ భవిష్యత్తు మీద మీరు కార్యాచరణ చేసుకుంటూ ప్రజలకు ఏదైతే కావాలో అది వాటి మీద శ్రద్ధ వహించడం తప్ప ఒకరినొకరు విమర్శించుకోకండి.